తీసుకోమనేది. కారణం ఏంటంటే డెవలప్మెంట్ ఎక్కడుందంటే దేవునిలోనే ఉంది. సువార్త ఎక్కడికి ప్రబలిందో, గడిచిన 16 ఏళ్లుగా మేము ఎక్కడ ఏజెన్సీ నార్త్లో పనిచేస్తున్నాం, వైజాగ్ ఏజెన్సీలో. ఈరోజు ఈ పిల్లలు వచ్చారు, చేయి చూపించమ్మా, అక్కడి నుంచి వచ్చారు పాస్టర్ గారు. వాళ్ళు 3 ఏళ్ళు 2 ఏళ్ళు వీళ్ళు మన దగ్గర ఉన్నారు. అక్కడికి మొదట్లో వెళ్ళినప్పుడు అక్కడ పరిస్థితి కూడా అంతే, గోచీలు పెట్టుకుని ఉన్నారు, పిల్లలు బట్టలు లేని స్థితిలో తిరుగుతున్నారు, రోడ్లు లేని పరిస్థితి. సువార్త అందింది, గొప్ప మార్పును దేవుడు అనుగ్రహించాడు. ఇప్పుడు వాళ్ళు కూడా ఇన్షర్ట్లు వేస్తున్నారు, బళ్ళేసు తిరుగుతున్నారు. మీకు ఇంకా అర్థమయ్యే రీతిలో చెప్తాను. జంగాలు మన మధ్యలో ఉన్నారు. జంగాల మధ్యలో ఒక 15-20 ఏళ్ల క్రితం సువార్త వెళ్ళింది, ఎంత మార్పు వచ్చిందో వాళ్ళని అడగండి. ఇంకా అర్థమయ్యేటట్లు చెప్తాను. ఒక 5-6 ఏళ్ల నుండి యానాదుల మధ్యలోనికి సువార్త పెడుతుంది. చెప్తే నమ్ముతారా? పావురాల్లాగా తెల్లని డ్రెస్సులు వేసుకుని, ఇన్షర్ట్లు వేసుకుని, ఆత్మతో నింపబడి ఎగిరి గంతులు వేస్తున్నారు. రమ్మనండి, ఎవడొస్తాడు? యానాదులు తరతరాలుగా గట్లమడి తిరుగుతూ పాములు, చీమలు, ఎలకలు పట్టుకున్న జీవితాల్లో మరి వెలుగును ఎందుకు నింపలేదు వాళ్ళు? సువార్త గొప్ప మార్పును తెస్తుంది. మందిరాలు కడితే పేకాట ఆడేవారు. మరి బులుగు గారి సంగతి నాకు తెలీదు. బులుగు ఏడంటే అదిగో పేకాట దగ్గర ఉన్నాడనే రోజులు మా చిన్నప్పుడు. కానీ ఇప్పుడు ఇక్కడ దేవుని కృపలో ఆ హడావుడంతా చూస్తున్నాం, ఆయిందే. దేవుని వాక్యం నిశ్చయముగా గొప్ప మార్పును జీవితాల్లో తెస్తుంది. హల్లెలూయా. మందిరాల ద్వారా మేలే గాని కీడేమీ లేదు. దేవునికి స్తోత్రం. ఎందుకో మరి కొన్ని చోట్ల మందిరాలకు అడ్డపడిపోతున్నారంట ఆడాళ్ళు కూడా, ఏమీ తెలుసుకోనకుండా. ఆన్లైన్లో ఉన్న వాళ్ళకి చెప్తున్నా, మీరు పడాలంటే సారాయి కొట్లు పడండి, వైన్ షాపులకు పడండి. గ్రామాల్లో సారాయమ్మే ముసలాళ్ళు, వృద్ధులు, ముసలమ్మలు ఉంటారు, వాళ్ళకు పడండి, అమ్మా వద్దే ఇక్కడని. మందిరాలకు పడకండి. మందిరాలు మేలు చేసే స్థలాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దినవృత్తాంతముల గ్రంథంలో నుండి మాట్లాడాలనుకున్నాను, కానీ అన్నగారు 84వ కీర్తన చూపించారు. ఇంకా మళ్ళా అటుక దారి ఇటుక దారి ఎందుకు, ఇద్దరం ఒకే దారిలో పోతామని మళ్ళా పరిశుద్ధాత్మ ప్రేరేపణలో నేను కూడా 84వ కీర్తనలోనికి రావాలని ఒక నిర్ణయానికి వచ్చా. మీరు కూడా తీయండి నానా. మరీ గ్రామస్తులకు ఎవరైనా భోజనం చెప్తే వాళ్ళకి వదిలేయండి. మళ్ళా అందరికి ఒకేసారి భోజనం పెట్టాలంటే కష్టం అవుతుంది. వాళ్ళు కూడా తింటా వింటా ఉంటారు, వింటా తింటా ఉంటారు. దేవునికి స్తోత్రం. కాబట్టి చదవండి అమ్మా.
సైన్యములకు అధిపతియగు యెహోవా. అసలు ఫస్ట్ మాటే మనకు గొప్ప ధైర్యం. ఎవడ్రా మిమ్మల్ని పంపింది అని ఎవరన్నా అన్నారనుకో, ఎవరైనా సైన్యములకు అధిపతి. ద్రౌపది ముర్ము అని పేరు విన్నారా? ఎవరామె? భారతదేశపు president. She is the president of India. ఎవరో చెప్పారా ఆడపిల్ల అని. ఆడపిల్ల అయితే ఏమైంది, భారతదేశానికి రాష్ట్రపతి అవుతుంది, మీరేం కంగారు పడక్కర్లా. హల్లెలూయా. ఇప్పుడు రాబోయే తరమంతా ఆడపిల్లలదే. చక్కగా చదువుకుంటున్నారు అయ్యగారు వీళ్ళు. మగపిల్లలు చదువుతారా? కుదురుగా కూర్చోవటమే లేదు, ఎట్లా చదువుతారు వాళ్ళు? చూడండి, సైన్యములకు మనం సోషల్ చదువుకునేటప్పుడు ఏం నేర్పుతారంటే భారత రాజ్యాంగం ప్రకారంగా భారత రాష్ట్రపతి సర్వ సైన్యాధిపతి అని నేర్పుతారు. నౌకాదళం, ఎయిర్ ఫోర్స్, ఆర్మీ మూడు ఉంటాయి కదా మనకి. భూమి మీద నుండి ఫైట్ చేసేది ఆర్మీ, ఆకాశంలో ఉండి ఫైట్ చేసేవాళ్ళు ఎయిర్ ఫోర్స్, మూడవది నౌకాదళం, నేవీ అంటారు. త్రివిధ దళాధిపతి, the first force ఎవరయ్యా అంటే రాష్ట్రపతే. చూసారా? అది ఇక్కడ వరకు. ఏ దేశానికైనా బలం ఎవరు చెప్పండి? ఏ దేశానికైనా బలము సైన్యమే. దేవుని దగ్గర కూడా ఏమున్నాయంట? సైన్యముందంట. ఆయన పేరే సైన్యాధిపతి. స్తోత్రం.